హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్లాగ్ అండి. వ్లాగ్ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అని అనుకుంటున్నాను, కానీ నేను తీసుకోవాలి తీసుకోవాలనుకున్న ప్రోడక్ట్ అయితే మాత్రం నాకు దొరకలేదండి. ఏదో ఒకటిలే అని జస్ట్ అయ్యి తీసుకున్నాను. అదే మీకు చూపిస్తాను. అదేంటనేది వీడియోలో చూసేయండి. అయితే ఈరోజు టిఫిన్ రోజు దోశలు, లేదంటే ఇడ్లీ పిండట్లు, లేదంటే ఇడ్లీ, లేదంటే ఆవిరి కుడుము, ఇవే అయిపోతున్నాయండి. ఇలా కాదు, ఈరోజు అందరూ దోశ పిండితో గుంట పొంగనాలు వేస్తారండి. నేనైతే సరే ఇడ్లీ పిండితో వేసి చూద్దాము ఒకసారి, ఎక్స్పెరిమెంట్ ఎలా వస్తుందో చూద్దామని ఏం చేశానంటే ఇడ్లీ పిండితో చేద్దామని ట్రై చేశాను. కానీ బాగానే వచ్చినాయండి. ఇప్పుడు మనం ఊతప్పం వేసుకుంటాం కదా, అదే టేస్ట్ వచ్చిందండి. ఫస్ట్ మొహం కడిగేసాను, తర్వాత ఇల్లు ఊడ్చేసాను. ఇంకా మా చంటోడు లెగలేదు. సర్లే వాళ్ళు వేసే లోపల బట్టలన్నీ వేసేద్దామని ప్యాంట్లు ఎక్కువైపోయినాయండి, ఒక 20 ప్యాంట్ల దాకా. ఇందులో ఒక 8 ప్యాంట్లు వేసాను. రేపు మళ్ళీ ఇంకొక 8 ఇంకో ట్రిప్ వేద్దాం కదా అని అవి వేసేసి వెళ్ళిన తర్వాత టిఫిన్ అది చూద్దాం కదా అని ఫస్ట్ అయితే అవి వేసాను. పైన దుమ్మది పట్టేసిందండి, క్లీన్ చేయాలి బయట ఉండడం వల్ల. కొంచెం దాన్ని మనం క్లాత్ తీసుకుని క్లీన్ చేద్దాంలే, తర్వాత టిఫిన్కి లేట్ అయిపోతుందని ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, జీలకర్ర, అల్లం. మీ దగ్గర క్యారెట్ అది ఉంటే క్యాప్సికం, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర అవి ఏమీ అవైలబుల్గా లేవు కాబట్టి నేను కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం వేసుకున్నాను. సరే చూద్దాం, వస్తే వస్తాయి, లేకపోతే పోనీ ఒక ప్యాన్ కూడా పోతాయి అని ఆలోచించి చేశానండి. అయితే ఇప్పుడు మనకి దోసపిండి అనుకోండి, జిగురు ఉంటుంది కాబట్టి అవి చక్కగా ఇలా తిరుగుతాయండి. ఇందులో జిగురు ఉండదు కదా, తిరుగుతుందో తిరగదో, ఇవి తిరగడానికి వస్తాయో రావో అని ఆలోచించాను కానండి, సూపర్గా వచ్చినాయండి. మనం ఇప్పుడు మినపది ఏంటది ఊతప్పం వేస్తాం చూసారా, సేమ్ అదే టేస్ట్ వచ్చిందండి. ఫస్ట్ టైం వేసాను నేను ఇది, కానీ రావనుకున్నాను కానండి బాగానే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. నా దగ్గర టమాటా చట్నీ ఉంటే దాంతో సర్వ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు టమాటాలు సవకనియండి, కేజీ 20 రూపాయలంట. మా అమ్మ అయితే 2 కేజీలు పంపించిందండి. దాన్ని కూడా ఈరోజు నిలవ పచ్చడికి ఉడకపెట్టకుండా ఎండబెట్టి ముక్కలు చేద్దామని నేను అవి కూడా కోసుకుంటున్నానండి. ఈరోజు కూడా నేను వంటలోకి కర్రీ చేశాను. ఏంటంటే క్యాబేజీ బంగాళదుంప. అది కర్రీ కాదు, ఫ్రై, వాటర్ పోయకుండా. కానీ అది కూడా సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఏమో ఏంటో బాబు, ఈరోజు నేను ఏది చేసినా కూడా సూపర్ సూపర్గా అయిపోతుందండి. తర్వాత టిఫిన్ అయిన తర్వాత కూడా ఇంకా మా చంటి పిల్లోడు లేగలేదండి, 9 అయిపోతుంది. ఈరోజు ఎక్కువసేపు పడుకున్నాడు. సరే వాడు లేసేలోపు ఈ బట్టలు కూడా మడత పెట్టేద్దాం. వాడు ఉంటే అస్సలు మడత పెట్టనివాడండి, లాగేసి పీకేసి శుభ్రంగా నాశనం చేసేస్తాడండి. సర్లే అయితే అని ఇవి కూడా మడత పెట్టి పక్కన పెట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది. చక్కగా పిల్లలు లేసేటప్పటికి ఇలాగా నాలాగా కూడా మీలో ఎవరైనా ఆలోచిస్తారా ఏంటి నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే వాడు పడుకున్నప్పుడే చేయడానికి అన్ని పనులు ఇష్టపడతానండి. గొంతు అస్సలు బాగోలేదండి, కొంచెం ఆవేశంగా దగ్గు రొంపలా ఉంది, మాట కొంచెం తేడాగా ఉంది, ఏమనుకోకండి. తర్వాత ఈ క్యాబేజీ బంగాళదుంప ఫ్రై అనేది కూడా ఫస్ట్ టైమే చేశానండి నేను. ఒక 20 రూపాయల క్యాబేజీ తీసుకున్నాను. ఒక 2 ఆలుగడ్డలు అవి కూడా పీల్ చేసేసి చక్కగా నేను మీడియం సైజు ముక్కలు కోసానండి. పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు. కొంచెం ఈ రెండాటితో కాంబినేషన్ ఫ్రై అనేది, అంటే ఫ్రై అంటే ముద్దగానే వస్తుందండి, కానీ వాటర్ పోయము అందులో. చాలా బాగుంటుందండి. మూత పెట్టడం వల్ల మనకి స్టీమ్ అయ్యి అది ముద్దగా వస్తుంది అనమాట అండి. వాటర్ పోయకపోయినా కూడా ఇది రైస్కి, రోటీకి, చపాతీకి, దోశకి, దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, సూపర్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది. నాకు థైరాయిడ్ ఉండడం వల్ల క్యాబేజీ, కాలీఫ్లవరు తినకూడదని అంటారు, కానీ అప్పుడప్పుడు ఇలాగ నోరు కట్టుకోలేక అప్పుడప్పుడు తినేస్తూ ఉంటానండి నేను. మీలో కూడా నాకులాగే ఇలాగ ఏదైనా నోరు కాయలేక తినేస్తూ ఉంటారా? ఇగో టమాటాలండి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను, వాటర్ అనేది పోయే వరకు తుడుచుకుందామని. తర్వాత కర్రీ చేసా, అదే ఫ్రై అని చెప్పాను కదండి. ఫ్రైలో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసండి, కొద్దిగా జీలకర్ర వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాత మనం తరిగి కడిగి పెట్టుకున్న ఆలుగడ్డ, క్యాబేజీ వేసానండి. చక్కగా ఇలా కలిపేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే చక్కగా ఆ ఆవిరికి అనేది బాగా ఉడుకుతుంది. ఇందులో ఉడిపోయినాయండి క్యాబేజీని ఆలుగడ్డ అనేది తొందరగా ఉడికిపోతుంది కదా. అలా ఉడికిన తర్వాత అందులో పచ్చి మసాలా ఉంటుంది కదండి మనం ఆడుకున్నది, ఆ పచ్చి మసాలా, కొంచెం కారము, సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ కలిపానండి. ఉడికిపోయింది, మీకు అదే చూపిస్తున్నాను నేను. దుంప అనేది టేస్ట్ చూస్తున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. దీని కాంబినేషన్గా పప్పుచారు కాసానండి. పప్పుచారు ముందు కాసేసి ఇదిగో పక్కన పెట్టేసాను. నా దగ్గర ఓన్లీ ఆనపకాయ టమాటా ఉందండి, ఆ రెండు వేసి పప్పుచారు పెట్టాను. తర్వాత ఈ ఫ్రై చేసాను. ఈ రెండిట్ల కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఈ సైడ్ డిష్గా బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇంక యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదండి, రోజు ఉండేదే. మనం భోజనం ఎలా చేస్తున్నామో క్లీన్ చేసుకోవడం కూడా అదే పద్ధతి కదండి. ఇంక యాజ్ యూజువల్ ఇంకా అన్నీ క్లీనింగ్ అయిపోయినాయి అనుకోండి, నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. ఈరోజైతే నేను చెప్పాను కదండి, ఒక స్టవ్ తీసుకున్నాను. నా దగ్గర ఉన్న స్టవ్ స్టీల్ స్టవ్ అండి. నేను కొని 20 సంవత్సరాలు అయింది. ఇప్పుడైతే అది ఒక పొయ్యి అయితే అస్సలు పనిచేయట్లేదండి, పెద్ద పొయ్యి పనిచేయట్లేదు. చిన్న పొయ్యి అయితే అంత మాత్రంగా చిన్న మంట వస్తుంది. నేను అసలు 4 బర్నర్లు తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అది తీసుకోవడానికి నాకు అవ్వలేదండి. ఇంక సరేలే అది ఇంకొకసారి తీసుకుందాంలే, ఏదైతే అదే ఉందని రివ్యూ చూశాను, బాగుంది. తక్కువలోనే చిన్నది తీసుకున్నానండి. అది కూడా ఎలా ఉందో మీకు చూపించేస్తాను. మళ్ళీ సాయంత్రం రొటీన్ అండి ఇది. పొద్దున్నవి సాంబారి కూర ఉంది, రైస్ పెట్టేశాను. రైస్ పెట్టిన తర్వాత టమాటాలు కోసేసుకుని ఉప్పులో ఊర పెట్టేసుకుంటానండి. ఇవి ఎండపెట్టి నిలవ పచ్చడి చేస్తానన్నమాట. సూపర్గా ఉంటుందండి టమాటా పచ్చడి, టిఫిన్స్కి రైస్కి దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వచ్చేటప్పుడే కదా మనం ఏ పికిల్స్ అయినా చేసుకోగలం. అన్నీ కోసానండి. రైస్ అయితే వాష్ చేశాను. వాష్ చేసి పక్కన నీళ్ళు పెట్టుకున్నాను, చంటి పిల్లడు స్నానం చేద్దామని. తర్వాత 2 కేజీలకి నేను ఒక 150 గ్రాములు ఉప్పు వేసానండి. ఉప్పు వేసి కుదిపేసి పక్కన పెట్టేస్తాను. 3 రోజుల తర్వాత ఇవి ఎండలేస్తాను. ఎండలేసినప్పుడు కూడా మీకు చూపిస్తానులేండి, పచ్చడి పట్టినప్పుడు కూడా. ఇవి పక్కన పెట్టేసిన తర్వాత మనకి ఫ్లిప్కార్ట్లో స్టవ్ వచ్చిందండి ఇప్పుడే. ఆ స్టవ్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. క్యూట్గా ఉందండి, చిన్ని స్టవ్ అండి. మన స్టీల్ పొయ్యి అంత పొయ్యి లేదు, చాలా చిన్నగా ఉంది, క్యూట్గా ఉంది. చాలా తక్కువ ప్రైజ్ అండి. మనకైతే 1170 రూపాయలకి వచ్చింది. అంత క్యూట్గా ఉందన్నమాట. కానీ ఏం చేస్తామన్నా అవసరానికి బడ్జెట్ని బట్టి తీసుకోవాలి కదా అని నా బడ్జెట్లో చిన్న స్టవ్ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత పెద్దది తీసుకుందాంలే మనకు బడ్జెట్ సమకూరినప్పుడని. చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇప్పుడు అన్నీ అడుగుని కోళ్ళు ఇవన్నీ సర్దేసుకుని మళ్ళీ స్టవ్ అంటించినప్పుడు చూపిస్తానులేండి మీకు స్టవ్ ఎలా ఉన్నదనేది. దీంతోపాటు ఇంకొకటి తీసుకున్నానండి. అదైతే నాకు గుర్తులేదండి, అది 65 రూపాయలు ఎంత పడింది. తీసుకుని చాలా అయింది. నాకు వీడియో తీయడానికి కుదరలేదు. అదేంటంటే మనం చక్కగా కీసెన్స్ అది పెట్టుకుని పైన సెల్లో పెట్టుకోవచ్చు, లేదంటే పెన్నలు అవి పెట్టుకోవచ్చు, కింద ఏమో కీసెన్స్ అవి తగిలించుకోవచ్చు. అదొకటి తీసుకున్నాను. ఇది తీసుకుని చాలా అయింది. నాకు వీడియో తీయడానికి ఇప్పుడు వరకు కుదరలేదు. పోయి.